तो दिन प्लस राइट कट उन्हें पार्टी वेर उन्हें तो ये दम वरों में ना रेड डला डिफरेंट दिख गया अल्लाह में सैंपल तोष्पा इतने थ्री एटी तू सेवेन एटी रुपीस सर तो एम तू डबल एक्सल साइज़स था सर अ जो एम तू डबल एक्सल और में ले सिक्स एक्सल तू फाइव एक्सल तंगर सीखते हैं ना ये त సో కంప్లీట్ పార్టీ వేర్ కావాలి అంటే చూడండి ఇది హ్యాండ్ వర్క్ వచ్చింది చాలా బ్యూటిఫుల్ గా ఉంది సో ఆర్గెన్సా దుప్పట్టా ఇచ్చారండి అండ్ ఇలాంటి హ్యాండ్ వర్క్ హ్యాండ్ వర్క్ కుర్తీస్ కూడా చాలా ఉన్నాయి అండ్ శాంపిల్స్ అన్నమాట ఇక్కడ చూపించేది సో కాట్ సెట్ ఎంత సార్ కాట్ సెట్ ఫోర్ ఓన్లీ జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఓకే సో సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అండ్ ఇది చూడండి చికెన్ కారీ ఇది ఎంత ప్రైస్ పడుతుంది సార్ ఓకే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్